జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండొచ్చు. కానీ నిజానికి ఆ ఒంటరితనం నీకు జీవితం అంటే ఏంటో నేర్పిస్తుంది. నిన్ను కోరి వచ్చిన మనిషిని ఎప్పుడూ నిర్లక్ష్యం చెయ్యకు. నిన్ను నిర్లక్ష్యం చేసిన మనిషిని ఎప్పుడూ కోరకు. నీ భయాలను ఎవరితోనూ చెప్పకు, నీలోనే దాచుకో. నీ ధైర్యాన్ని మాత్రం నలుగురికి చెప్పి అందరితోనూ పంచుకో. అవసరం వరకే ఆలోచన. దీనిని అలవాటు చేసుకుంటే మనసుకు విశ్రాంతి, మనిషికి శాంతి. నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ముందు ఒకటి గుర్తుపెట్టుకో. మనం మాట్లాడే మాటలు మనకు గుర్తుండకపోవచ్చు, కానీ అది విన్న వ్యక్తికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఈరోజు మీకు పరిస్థితులు ఎంత కఠినంగానైనా ఉండొచ్చు, కానీ నీ లైఫ్ ఎప్పుడూ ఇలానే ఉండదు, మారుతుంది. గుర్తుంచుకో, మనము ఎవరిని అయితే చాలా చులకనగా చూస్తామో వారితోనే అత్యవసరం వచ్చేలా దేవుడు చేస్తాడు. జీవితంలో అందరితోనూ అన్నింటితోనూ ఏదో ఒక టైంలో అవసరం పడుతుంది. ఏం జరుగుతుందో ఏమో అని భయపడుతూ భరించి బ్రతకకండి. ఏం జరిగినా చూసుకుందాం అని ధైర్యంగా తెగించి బ్రతకండి. మనిషి బ్రతకడానికి పెద్దగా ఖర్చు ఉండదు. కానీ ఎప్పుడైతే ఎదుటివారిలా బ్రతకాలి అనుకుంటాడో అప్పుడే ఖర్చు అవుతుంది. స్థాయిని చూసేవారిని ఇంటికి పిలవకు. మర్యాద ఇవ్వని వారి ఇంటికి వెళ్ళకు. వ్యక్తిత్వం లేని వారితో ఏమీ చెప్పకు. విలువ ఇవ్వని వారితో ఏమీ మాట్లాడకు. నోరు అదుపులేని వారికి ఏమీ చెప్పకు. అహంకారం చూపేవారితో కలవకు. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెప్తుంది. నువ్వు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, తిరిగి మళ్ళీ అది నిన్నే చేరుతుంది. అవసరం లేని వారి గురించి ఆలోచించి ప్రయోజనం లేదు. వాళ్ళు బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే, మన విలువ తెలియని వాళ్ళతో ఏం మాట్లాడినా వాళ్లకు ఏం చేసినా మన విలువ తెలియదు.
నన్ను పది అడుగులు దూరం పెట్టాలి అనుకున్న వారికి నేనే వంద అడుగుల దూరంలో ఉంటాను. మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది. మనం నచ్చనప్పుడు దూరం మంచిది. మనతో బంధం నచ్చనప్పుడు ముగింపు మంచిది. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు. విలువ ఇచ్చే బంధాలను వదులుకోవద్దు. తప్పు చేసిన వారిని క్షమించు, నిన్ను నమ్మించి మోసం చేసిన వారిని కాదు.